ఆగిన కోదండ ప్రమాణం. గవర్నర్ కోటలో ఇద్దరు ఎమ్మెల్సీల భర్తీపై high court status quo. Kodandaram Malika నియామక జీవోపై బీఆర్ఎస్ సవాలు. వాళ్ళిద్దరిని ప్రతివాదులుగా చేర్చాలంటూ మధ్యంతర పిటిషన్. నియామక నోటిఫికేషన్పై వచ్చే నెల 8 వరకు యథాతథ స్థితి. దాంతో నిలిచిపోన్న ఇద్దరు ఎమ్మెల్సీల ప్రమాణం. గవర్నర్ కోటాలో ఇద్దరు ఎమ్మెల్సీల నియామక జీవోపై యథాతథ స్థితి స్టేటస్ కోని విధిస్తూ హైకోర్టు మంగళవారం మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. ఫిబ్రవరి 8న తదుపరి విచారణ చేపట్టే వరకు ఈ మధ్యంతర ఉత్తర్వులు అమల్లో ఉంటాయని తెలిపింది. దీంతో గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీగా నియమితులైన ప్రొఫెసర్ కోదండరాం, మీర్ అమీర్ అలీఖాన్ల ప్రమాణ స్వీకారం ప్రస్తుతానికి నిలిచిపోయింది. గవర్నర్ కోటాలో ప్రొఫెసర్ కోదండరాం, మీర్ అమీర్ అలీఖాన్లను ఎమ్మెల్సీలుగా నామినేట్ చేయడానికి గవర్నర్ ఆమోదం తెలపడంతో రాష్ట్ర ప్రభుత్వం జీవో జారీ చేసింది. ఈ నేపథ్యంలో పిటిషన్లు దాసోజు శ్రవణ్, కుర్రా సత్యనారాయణ నూతన ఎమ్మెల్సీల నియామక జీవోను సవాల్ చేయడంతో పాటు సదరు నూతన ఎమ్మెల్సీలను వ్యక్తిగతంగా ఇందులో ప్రతివాదులుగా చేర్చాలని మధ్యంతర పిటిషన్లు దాఖలు చేశారు. మధ్యంతర పిటిషన్లపై chief justice Alok Aradhe, justice Anil Kumar ధర్మాసనం మంగళవారం విచారణ చేపట్టింది. పిటిషనర్ తరపున సీనియర్ న్యాయవాదులు ఆదిత్య సొంది, మయూర్ రెడ్డి వాదనలు వినిపిస్తూ పిటిషన్ దాఖలు చేసినప్పుడే కొత్తగా భర్తీ చేయకుండా స్టే ఇవ్వాలని తాము కోరామని గుర్తు చేశారు. ఈ పిటిషన్లో తుది నిర్ణయం వెలువడే వరకు నిర్ణయం తీసుకోమని హామీ ఇచ్చిన గవర్నర్ తన నిర్ణయాన్ని మార్చుకొని నూతనంగా ప్రభుత్వం చేసిన ప్రతిపాదనలు ఆమోదం తెలపడం సమంజసం కాదన్నారు. సో అర్హులు ఏమంటారు, ఇక ఇవన్నీ కూడా నడుస్తూ ఉన్నాయి. సో ఇక్కడ అర్హత లేవండి. అసెంబ్లీ ఎన్నికల ముందు గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో దాసోజు శ్రవణ్, కుర్రా సత్యనారాయణ పేర్లను గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీగా నామినేట్ చేయడానికి సిఫార్సు చేశారు. వారిద్దరికీ అర్హత లేవని గవర్నర్ ఈ ప్రతిపాదనలు తిరస్కరించారు. గవర్నర్ నిర్ణయం చెల్లదని వారిద్దరూ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. నూతనంగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం గత సిఫార్సులు వెనక్కి తీసుకుని కొత్త సిఫార్సులు వేసింది. దీనికి అనుగుణంగా కోదండరాం, అమీర్ అలీఖాన్ల నియామకానికి గవర్నర్ ఆమోదం తెలిపారు. సో మొత్తానికైతే కోదండరాంకు సంబంధించినటువంటి ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి దానిలో ఈరోజు హైకోర్టు మధ్యంతర స్టే ఇవ్వడంతో ఆగిపోయినట్టు తెలుస్తుంది. ఫిబ్రవరి 8 తర్వాత దీనిపైన క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. అయితే దీనిపైన అంటే ఈరోజు దాసోజు శ్రవణ్, అదేవిధంగా కుర్రా సత్యనారాయణలు ఈరోజు గవర్నర్ తిరస్కరించడం జరిగింది. గతంలో చాలామంది రాజకీయ నాయకులు కూడా గవర్నర్ కోటాలో ఎన్నిక కావడం జరిగింది. ఆ రోజు ఏది నాయిని నరసింహారెడ్డి కానీ, అదేవిధంగా కర్నె ప్రభాకర్ కానీ, అదేవిధంగా రాములు నాయక్ కానీ, గోరటి వెంకన్న, దేశపతి, ఇలా వీరందరినీ కూడా గవర్నర్ కోటాలో గతంలో తీసుకోవడం జరిగింది. ఇగో మన బసవరాజ్ సారయ్య కూడా, బసవరాజ్ సారయ్య అయితే ఈరోజు మంత్రిగా కూడా పోటీ చేయడం జరిగింది. ఈయన కూడా గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీగా ఎన్నిక కావడం జరిగింది. ఈ నలుగురికి కూడా రాజకీయ నేపథ్యం ఉన్నది. అయినప్పటికీ కూడా గవర్నర్ కోట ఎమ్మెల్సీలుగా వీళ్ళు గతంలో kcr హయాంలో నియమింపబడ్డ వాళ్ళే. సో ఈరోజు మరి వీళ్ళిద్దరి తిరస్కరణ సమ్ రీజన్స్ ఉన్నాయి గవర్నర్కి.
వాళ్ళిద్దరు తిరస్కరిస్తే మరి వీళ్ళ నలుగురు కూడా చేసింది కదా గవర్నర్, ఆనాటి గవర్నర్. సో గవర్నర్ కోటాలో ఆనాడు సరే నరసింహన్న ఎవరున్నా కానీ వీళ్ళంతా రాజకీయ నేపథ్యం ఉన్న వాళ్ళే కదా. మరి కేటీఆర్ కోదండరాం పైన ఏ విధంగా కుట్ర పన్నుతున్నాడో చూడండి. ఒకవేళ కోదండరాం పైన మొదటి నుంచి కూడా, telangana వచ్చినప్పటి నుంచి కూడా కోదండరాం పైన ఈరోజు kcr పెద్ద ఎత్తున కుట్ర పన్నుతున్నాడు. కేటీఆర్ అదేవిధంగా హరీష్ రావు వీళ్ళందరూ కూడా కుట్ర పన్నుతారు. కల్వకుంట్ల కుటుంబం కూడా ఈరోజు కోదండరాం కనుక ఈరోజు ఎమ్మెల్సీ అయితే నెక్స్ట్ ఆయన మంత్రి అవుతాడు. మంత్రి అయితే కనుక ఖచ్చితంగా ఈ telangana రాష్ట్రంలో సమూలమైనటువంటి సంస్కరణలు తీసుకొచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సో విద్యాశాఖను మళ్ళా ఈరోజు పెద్ద ఎత్తున విద్యాశాఖలో సమూలమైనటువంటి మార్పులు తీసుకొచ్చి ఈరోజు చైతన్యం ముఖ్యంగా ఈ telangana సమాజాన్ని బాగుపరిచే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ అవకాశాన్ని కుంగలో దొక్కడానికి, ఈ telangana లో విద్యా వ్యవస్థను బలోపేతం కాకుండా ఉండడానికి, ఈ telangana లో విద్యార్థులకు అవకాశాలు రాకుండా ఉండడానికి, ఈ telangana లో యువతకు ఉపాధి రాకుండా ఉండడానికి ఈరోజు kcr కోదండరాంని ఈరోజు ఆయన ఎమ్మెల్సీ అభ్యర్థిత్వాన్ని ఈరోజు కాకుండా చేసేటువంటి ఒక ప్రయత్నం పెద్ద ఎత్తున చేస్తున్నాడని మనం ప్రధానంగా ఆరోపణలు చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. నిజంగా కూడా కోదండరాం వస్తే విద్యాశాఖ మంత్రి అవుతాడు, ఇక్కడ సమూలమైనటువంటి విద్యా వ్యవస్థ సంస్కరణ జరిగేటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా విద్యార్థి యువత అందరికి కూడా ఒక మంచి రోజులు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఇటు ప్రభుత్వ ఉద్యోగాలతో పాటు ప్రైవేట్ ఉద్యోగాలపైన ఒక నైపుణ్యం కలిగినటువంటి విద్యార్థులుగా, మెరుగైనటువంటి నాలెడ్జ్ ఉన్నటువంటి విద్యార్థులుగా బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు ఆ అవకాశం telangana సమాజానికి రానియకుండా kcr అనేవాడు పెద్ద ఎత్తున కుట్ర చేస్తున్నాడు. అంటే ఇంకా అధికారం పోయినప్పటికీ కూడా కోదండరాం పైన కుట్రలు మాత్రం మానడం లేదనే విషయం కూడా మనందరం కూడా అర్థం చేసుకోవాలి. నిజంగా చాలా దుర్మార్గమైనటువంటి విషయం కూడా మనమంతా కూడా అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకొని ఈరోజు kcr యొక్క కుట్రలను గమనించి మనందరం కూడా కోదండరాం గారికి అండగా నిలవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. అందరూ కూడా telangana సమాజం అంతా కూడా వారికి అండగా నిలవాలి, వారికి సపోర్ట్ చేయాలని చెప్పేసి కూడా kaloji TV తరఫున నేను విజ్ఞప్తి అయితే చేస్తా ఉన్నాను మిత్రులారా. సో నేను ఇదే చెప్తా ఉన్నాను, అసలు నిజంగా ఆనాడు గవర్నర్ కోటలో రాజకీయ నాయకులు ఎంతోమంది కూడా అవడం జరిగింది వాస్తవంగా. మరి ఈనాడు కేవలం అసలు పోటీనే చేయనటువంటి కోదండరాం గారు కేవలం ఎమ్మెల్సీ ఎన్నికలకు మాత్రమే పోటీ చేయడం జరిగింది తప్ప వేరే లేదు. సో ఆయనపై ఆయన అభ్యర్థిని తిరస్కరించడం ఏదైతుందో నిజంగా కూడా ఇది ఖచ్చితంగా kcr కుట్రనే అని చెప్పేసి తెలుస్తూ ఉంది. ఇంకా నెక్స్ట్ ఏం జరుగుతుందంటే కోదండరాంపై kcr కుట్ర, ఆయనది నీచ రాజకీయం, నేడు రాష్ట్రంలో నిరసనలు, telangana జనసమితి వెల్లడి. మీరు జనసమితి వాళ్ళు ఇమీడియట్గా kcr ఇండ్లను ముట్టడించండి, kcr ఇంటిని ముట్టడించండి, తప్పేమీ లేదు. ఆ ఫామ్ హౌస్ పోయి ముట్టడించండి. ఏమైతుంది? ఏం బిక్తున్నాడు? telangana లో సీఎంగా ఉన్నప్పుడే ఏం బీకలే, ఇప్పుడు పోయి చేయండి. telangana జనసమితి నాయకులారా, కార్యకర్తలారా, ఫామ్ హౌస్ను ముట్టడించండి. ఇది kaloji TV పిలిపిస్తూ ఉంది. ఏమవుతుంది? ఏం కాదు, వానితో అయ్యేది ఏమీ లేదు, పీకేది లేదు, ఊదు లేదు, పీరు లేదు, అంతటి రాసి పెట్టుకోండి.
ఆగిన కోదండ ప్రమాణం. గవర్నర్ కోటలో ఇద్దరు ఎమ్మెల్సీల భర్తీపై high court status quo. Kodandaram Mallika నియామక జీవోపై బీఆర్ఎస్ సవాలు. వాళ్ళిద్దరిని ప్రతివాదులుగా చేర్చాలంటూ మధ్యంతర పిటిషన్. నియామక నోటిఫికేషన్పై వచ్చే నెల 8 వరకు యథాతథ స్థితి. దాంతో నిలిచిపోన్న ఇద్దరు ఎమ్మెల్సీల ప్రమాణం. గవర్నర్ కోటాలో ఇద్దరు ఎమ్మెల్సీల నియామక జీవోపై యథాతథ స్థితి స్టేటస్ కోని విధిస్తూ హైకోర్టు మంగళవారం మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. ఫిబ్రవరి 8న తదుపరి విచారణ చేపట్టే వరకు ఈ మధ్యంతర ఉత్తర్వులు అమల్లో ఉంటాయని తెలిపింది. దీంతో గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీగా నియమితులైన ప్రొఫెసర్ కోదండరాం, మీర్ అమీర్ అలీఖాన్ల ప్రమాణ స్వీకారం ప్రస్తుతానికి నిలిచిపోయింది. గవర్నర్ కోటాలో ప్రొఫెసర్ కోదండరాం, మీర్ అమీర్ అలీఖాన్లను ఎమ్మెల్సీలుగా నామినేట్ చేయడానికి గవర్నర్ ఆమోదం తెలపడంతో రాష్ట్ర ప్రభుత్వం జీవో జారీ చేసింది. ఈ నేపథ్యంలో పిటిషన్లు దాసోజు శ్రవణ్, కుర్రా సత్యనారాయణ నూతన ఎమ్మెల్సీల నియామక జీవోను సవాల్ చేయడంతో పాటు సదరు నూతన ఎమ్మెల్సీలను వ్యక్తిగతంగా ఇందులో ప్రతివాదులుగా చేర్చాలని మధ్యంతర పిటిషన్లు దాఖలు చేశారు. మధ్యంతర పిటిషన్లపై చీఫ్ జస్టిస్ అలోక్ అరాధే, జస్టిస్ అనిల్ కుమార్ ధర్మాసనం మంగళవారం విచారణ చేపట్టింది. పిటిషనర్ తరపున సీనియర్ న్యాయవాదులు ఆదిత్య సొంది, మయూర్ రెడ్డి వాదనలు వినిపిస్తూ పిటిషన్ దాఖలు చేసినప్పుడే కొత్తగా భర్తీ చేయకుండా స్టే ఇవ్వాలని తాము కోరామని గుర్తు చేశారు. ఈ పిటిషన్లో తుది నిర్ణయం వెలువడే వరకు నిర్ణయం తీసుకోమని హామీ ఇచ్చిన గవర్నర్ తన నిర్ణయాన్ని మార్చుకుని నూతనంగా ప్రభుత్వం చేసిన ప్రతిపాదనలు ఆమోదం తెలపడం సమంజసం కాదన్నారు. సో అర్హులు ఏమంటారు, ఇక ఇవన్నీ కూడా నడుస్తూ ఉన్నాయి. సో ఇక్కడ అర్హతలు లేవండి. అసెంబ్లీ ఎన్నికల ముందు గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో దాసోజు శ్రవణ్, కుర్రా సత్యనారాయణ పేర్లను గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీగా నామినేట్ చేయడానికి సిఫార్సు చేశారు. వారిద్దరికీ అర్హత లేవని గవర్నర్ ఈ ప్రతిపాదనలు తిరస్కరించారు. గవర్నర్ నిర్ణయం చెల్లదని వారిద్దరూ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. నూతనంగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం గత సిఫార్సులు వెనక్కి తీసుకుని కొత్త సిఫార్సులు వేసింది. దీనికి అనుగుణంగా కోదండరాం, అమీర్ అలీఖాన్ల నియామకానికి